జనం ఖాళీ చేయండి. పాదం పెట్టేసి జనం తొందరగా ఖాళీ చేయాలి.
వెళ్ళి కొన్ని రోజులు, ఒక మూడు రోజులు ఆయన దగ్గర సాధన చేసుకునేటప్పుడు, స్వామి నేను షిరిడి సాయినాథుని గురువుగా స్వీకరిస్తున్నాను, మళ్ళా ఆయనే స్వీ ఆయననే చేసుకోమంటారా అని అడుగుతాడు. బాబానే పూ పూజించు, బాబానే నీ గురువుగా పూజించు, వారు గుణవంతులు అంటారు. సాయినాథుడు బా గుణవంతుడట. అందుకే శివనేశన్ స్వామి నిత్యానంద స్వామి దగ్గర సర్వీస్ చేసుకున్న తర్వాత ఆయన యొక్క సూక్ష్మ స్వరూపం, నువ్వు షిరిడీకి వెళ్ళు, నీకు మంచి ఉన్నత స్థాయి దొరుకుతుందని శివనేశన్ స్వామి మాతోనే చెప్పాడు. కనుక అట్లాంటి సో గుణవంతుడు అంటే ఏమంటే సాయినాథుడు మనకి ఏది శ్రేయస్కరమైనటివో అవి మాత్రమే ఇస్తాడు. ఫస్ట్ కొద్దిగా ఒక రెండు మూడు కోరికలు మన ఇష్టమైన కోరికలు తీర్చి తర్వాత మన జీవితంలో శ్రేయస్సు అటునూరు జన్మలు ఇటునూరు జన్మలు సాయినాథుని తెలుసు కనుక ఆ మహాత్ముడు మనకు మా చేస్తాడు అని అర్థం. అంటే గుణవంతుడు అనే దానికి అంత మీనింగ్ ఉందన్నమాట. అట్లాగే పూణ్య మహాన్లో చరిత్రలో ఒక చిన్న లీల చెప్పి మళ్ళా నెక్స్ట్ వెళ్తారు. పుణ్య మహాన్ దగ్గర ఉన్న సుబ్రహ్మణ్యం గారు కిలోమీటర్ల దూరంలో అరుణాచలం కొండలకు దగ్గరలో ఆ పుణ్యం పుణ్యం ఉంటుంది. ఆయన ఖండయోగం చేసేవారు. ఖండయోగం చేస్తే చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ అప్పుడు ఆయన ఏమంటారంటే ఆ దీపోత్సవం రోజు అంటే కార్తీక దీపం రోజు ఊర్లో అంతా అక్కడ ఉన్న చుట్టుముట్టు పల్లెల వాళ్ళంతా అక్కడికి వెళ్తారు. ఎక్కడికి? అరుణాచలానికి. అరుణాచలం గుడిలోకి వెళ్ళి ఆ దీపోత్సవ వేడుకలు చూస్తారు. ఊరు ఊరు కదులుతుంది, పూర్తి ఊరంతా కదులుతుంది. ఊరంతా వెళ్తే స్వామి స్వామి దగ్గర ఉంటాడు, పుణ్య మహాన్ దగ్గర ఉంటాడు. స్వామి సుబ్రహ్మణ్యం గారు, స్వామి నేను కూడా వెళ్ళొస్తాను, నాకు కూడా చాలా ఇష్టం ఉంది పోవాలి అంటాడు. దానికి స్వామి అంటాడు, ఇక్కడే ఎవరు ఉంటారు, నువ్వు ఉండు అని రాత్రి పది పది తర్వాత పడుకో అంటాడు. పడుకున్న తర్వాత స్వామి అతనికి ఒక కల వస్తుంది. ఆ కలలో స్వామి అతన్ని తన భుజాల మీద కూర్చోబెట్టుకొని అరుణాచలేశ్వరుని యొక్క గుడిలోను తర్వాత అరుణాచలం యొక్క హిల్లు గిరి ప్రదర్శన చేయించినట్టు పడుతుంది. ఏమండి పడితే రియల్గా అక్కడ ఈయన యొక్క ఈ ఊరు వాళ్ళు ఉండే వాళ్ళంతా స్వామి ఏంటి వాళ్ళకి నిజంగా అంటే అది కలలో కనిపించినది ఇళ్లలో కనిపించేటట్ల వాళ్ళందరికీ స్వామి ఇతన్ని భుజాల మీద ఎక్కించుకొని తిరుగుతూ వస్తే వాళ్ళు ఉదయం వచ్చి ఈయనకు చెప్తారు, గుడిలో నేను భుజాల మీద ఎక్కించుకొని స్వామి తిరుగుతూ ఉన్నాడు, తర్వాత గిరి ప్రదర్శనలో స్వామి భుజాల మీద నువ్వు ఉన్నావు అంటే అంటే కలలో జరిగినది ఇళ్ళలో అంటే జాగ్రత్తలోనూ స్వప్నావస్థలోనూ అన్యావస్థలోనూ ఒకే స్థాయిలో ఉన్న మహాత్ముడు పుణ్య మహాన్. అట్లాంటి గొప్ప మహాత్ముని మనకి మాస్టర్ గారు తెలియపరిచారు. కనుక ఎవరైనా అరుణాచలానికి వెళ్ళినప్పుడు, రమణ భగవాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా పుణ్య మహాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆ మహాత్ముని దగ్గర ఏది అడిగితే అది తీర్చేంత సంపూర్ణమైన శక్తి సంపన్నుడు ఆయన. ఆయన చరిత్ర రీసెంట్గా వచ్చింది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఆయన. తర్వాత అట్లాగా మాస్టర్ గారి దగ్గర నేను శ్రీ చెన్నై గారి ఎంఎస్సి చదివేటప్పుడు కొద్దిగా కొద్దిగా మెంటల్గా పీస్ లేకున్నప్పుడు ఎవరో మా నిన్న మాస్టర్ గారు అని షిరిడి సాయినాథుని భక్తులు వస్తారు అంటే నేను డాక్టర్ చెన్నై గారి రూమ్లో మాస్టర్ గారి దర్శనం చేసుకున్నాను.
వారి దర్శనం చేసుకున్న తర్వాత విపరీతమైన మెంటల్ పీస్ ప్రివేల్ అయింది. అప్పటికే మన మెట్టు శ్రీను, టిడి కృష్ణమూర్తి, చెన్నై గారు వీళ్ళు సాధనా స్థితిలో మంచి ధ్యానం మంచి చేస్తూ వాళ్ళ దగ్గర కూడా మంచి సన్నిధి ప్రభావం ఉండేది. అప్పుడు మాస్టర్ గారిని అడిగారు, సార్ మీ దగ్గర ఇంత సన్నిధి అనుభవం అవుతుంది, నాకు కూడా నాకు చాలా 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 డౌట్స్ ఉన్నాయి నా నిజ జీవితంలో, నాకు ఎట్లాగా అంటే నువ్వు పౌర్ణమికి ఒక లెటరు, అమావాస్యకు ఒక లెటర్ రాస్తూ పౌర్ణమిలో పౌర్ణమి యొక్క అంటే చంద్రుని యొక్క వెన్నెలలో సాధన చేయి బాగా అన్నట్లు చెప్తూ వచ్చారనమాట. అది ఆ మాస్టర్ గారు అప్పటి నుంచి చాలా లెటర్స్ రాస్తూ వచ్చాను. అట్లా లెటర్లు రాస్తూ మాస్టర్ గారి సన్నిధికి వెళ్ళినప్పుడు ఒక ఒక నిరూపణ జరుగుతుంది. దానికి ఈ మార్చి అంటే ఈ ఫిబ్రవరి నైన్త్కి చాలా టాలీ అవుతుంది. మాస్టర్ గారి యొక్క రూమ్లో తపోవనంలో అందరి మహాత్ముల ఫోటోలు ఉన్నాయి. బాబా ఫోటో, తాజుద్దీన్ బాబా ఫోటో, మన చీరాల స్వామి ఫోటో, పూండి మహాన్ ఫోటో, అందరి ఫోటోలు ఉన్నాయి. అందరి మధ్యలో మాస్టర్ గారి ఫోటో కూడా ఉంది. అంటే ఆ పూజింపబడే వాళ్ళలో మాస్టర్ గారి ఫోటో ఉంది. నాకే అమాయకంగా మాస్టర్ని ఏమడిగానంటే, పొద్దున మాస్టర్ గారు కాలేజీకి వెళ్తూ ఉన్నారు, సార్ నాకు చిన్న డౌట్ అన్నా. ఏమి అన్నాడు. సార్ మీ ఫోటో కూడా బా ఆ మహాత్ముల ఫోటో కూడానే పెట్టారు, మళ్ళీ ఎలాగా అది మా సైడ్ అయితే కన్నా ఫోటోలో ఎప్పుడు పెడతారంటే పూజకి ఆఫ్టర్ కీర్తి శేషులైన వాళ్ళకే పెడతారు అన్నా. మాస్టర్ గారు ఏమాత్రం కోపగించుకోకుండా పంతొమ్మిది వందల అరవై మూడులో ఫిబ్రవరి నైన్త్ నేను నాకు ఆత్మానుభవం షిర్డీ సాయినాథుడు ప్రసాదించాడు. అప్పుడు తర్వాత నా యొక్క ఈ అంటే నా యొక్క ఆత్మ కూడా ఆయనలో కలిసిపోయింది కనుక ఈ ఫోటో ఫోటో ఫ్రేమ్ పూజ చేసిన ఒకటే, బాబా ఫోటో చేసిన ఒకటే. ఇది మాస్టర్ గారు చెప్పిన మాటలండి. కనుక మాస్టర్ గారి మీద ఎట్లాంటి డౌట్లు పెట్టుకోవద్దండి. ఏ ఫోటోకు చేసినా, మాస్టర్ గారి ఫోటో చేసినా ఒకటే, బాబా ఫోటోకు చేసినా ఒకటే, వాళ్ళందరూ మాస్టర్ స్వరూపం మనకు ఆ విధంగా ఆయన స్వరూపంలో మనకు వచ్చింది. ఎవరు బాబా స్వరూపంగా మనందరం ఇట్లా అసెంబుల్ కావడానికి, ఇట్లా సాయినాథుని యొక్క స్వరూపాన్ని చేసుకోవడానికి నిన్న మెట్టి శ్రీను గారు కూడా చెప్పారు కదా, ఈ రూపం ఎందుకు వచ్చిందంటే మీలాంటి వాళ్ళ కొరకు అండి. కనుక మాస్టర్ గారు మనందరినీ ఉద్ధరింపబడడానికి ఈ విధంగా వచ్చారు. కనుక ఆయనని సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే ఏదైతే ఈ ప్రపంచంలో వ్యాపించి ఉందో శుద్ధ చైతన్య స్థాయిలో ఆ యొక్క నిర్గుణ స్వరూపమే ఆయన. మన యొక్క అదృష్టం కొద్దీ ఆయన ఈ విధంగా వచ్చారు. చెప్తూ మాస్టర్ గారు దగ్గర ఉన్నప్పుడు విపరీతమైన సన్నిధి. ఎట్లా అంటే ఆ మెంటల్ పీస్ మన యొక్క మన బాగా ఈక్విలిబ్రియంగా మన స్టేటస్ కన్నా చాలా ప్రశాంతత ఉండేది. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని కోట్ల సంవత్సరాలు ఈ మహాత్ముడు ఇట్లా తపస్సు చేశాడు, ఈయన దగ్గర ఎందుకు ఇంత పీస్ ఉంది అని నాకు అనిపించేది అనమాట. ఆయనను వదిలేవాళ్ళం కాదు. రాత్రి మాస్టర్ గారు అప్పుడప్పుడే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మ్యారేజ్ అయింది. కానీ ఆ రూమ్లో రాత్రి సత్సంగాలు అయిపోయినా మాకు భోజనం టీడీ కృష్ణమూర్తి రూమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చేవాళ్ళం. నేను నేను కూడా మాస్టర్ గారు మళ్ళీ అదే రూమ్లోనే పడుకునే వాళ్ళము. మాస్టర్ మా కూడా వచ్చి మళ్ళీ పడుకునేవాడు. మేము నిద్రపోయిన తర్వాతనే మళ్ళీ రూమ్లోకి వెళ్ళేవాళ్ళం. ఎంత పీస్ అంటే ఆయన నవ్వు, ఆయన సాక్షాత్తు దైవ స్వరూపం అది. ఆ స్వరూపాన్ని చేస్తున్నప్పుడు ఎంత ఎంత బాగుంటుందంటే మనకు అట్లా ఉంటుండేది. తర్వాత మళ్ళీ డోన్కి వచ్చాం. నేను ఇదే ఊరే నాది. వచ్చిన తర్వాత కొన్ని రోజులు షేడ్ అవుతుంది అది. ఏది ఆ యొక్క మెంటల్ పీస్ తగ్గిపోతూ వస్తే మాస్టర్కి లెటర్ రాశాను. ఇక్కడి నుంచి అక్కడ పోవాలన్నా ఛార్జెస్ కష్టం నాకు, ఇప్పుడు ఇంకా ఉద్యోగం లేదు. అప్పుడు మాస్టర్ గారిని అడిగాను నేను, ఒక లెటర్ రాశాను, సార్ నాకు ఈ మెంటల్ పీస్ ఎట్లా చేయాలంటే మహాత్ములు ఎప్పుడు దత్తస్వరూపకంగా ప్రతి చోట తిరుగుతూ ఉంటారు, వాళ్ళ సోల్ ఇన్వాల్వ్మెంట్ రహస్యంగా ఉంటూ నేచర్ని ప్రొటెక్ట్, సృష్టినంతా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అట్లాంటి మహాత్ములు ప్రతి చోట ఉంటారు. మీ ఊర్లో కర్నూలులో ఈ ఏరియా అంతా వాళ్ళు కూడా ఉంటారు. సాయినాథులు చేస్తే వాళ్ళు కూడా మీకు రెస్పాండ్ అవుతారు అంటాడు. కానీ ఎప్పుడు నన్ను చేయమని ఎప్పుడు చెప్పలేదండి ఆయన. సాయినాథునే చేయమన్నాడు. కానీ నేనే మాత్రం మాస్టర్ గారినే చేసేవాడిని. ఎందుకంటే బాబాని నేను బాగా ప్రేయర్ చేసి అంత స్థితి ఆయన యొక్క సాక్షాత్కారం తీసుకురావడానికి అంటే అప్పుడున్న మైండ్ మైండ్ ప్రాసెస్లో చాలా రోజులు పడుతుంది. ఇది బాబా స్వరూపకంగానే వచ్చి కూర్చొని ఇది బాబా మాస్టర్ గారు. ఎందుకంటే అంత ప్రశాంతత ఉండేది ఆయన దగ్గర, అంత దైవ దైవ అంటే ఇంకా మనం మన శరీరాన్ని మర్చిపోయేంత విధంగా ఉండేదన్నమాట. అట్లాంటి ధ్యానం జరిగేది ఆ మహాత్ముని యొక్క సన్నిధిలో. ఆయన అడిగా, అడుగుతా ఆయన ఏమన్నాడంటే ప్రతి చోట మహాత్ములు ఉంటారు, నువ్వు తప్పకుండా అక్కడ పోయి దర్గాలలో కానీ, ఆయన ఇక్కడే మతానికి సంబంధం లేని సబ్జెక్ట్ అనమాట ఆయనది. దర్గాల దగ్గరకు కానీ మహాత్ముల దగ్గరకు కానీ వాళ్ళు నివసించే వాళ్ళు ఉన్న వాళ్ళ యొక్క జీవనం వాళ్ళని కూడా నువ్వు ప్రే వాళ్ళని కూడా నాకు చూపించు బాబా అని ప్రేయర్ చేసుకుంటే అందరూ ఆత్మస్వరూపుడు కనుక షిరిడి సాయినాథుడు ఆయన తప్పకుండా నీకు కరుణిస్తాడు అని చెప్పాడు. అట్లాగా నేను ఈ ఊరిలో బాగా ప్రేయర్ చేస్తూ వచ్చాను. చేస్తూ వస్తే నాకు ఇక్కడ ఉన్న మహాత్ములు ఈ మన ఈ మాలిక్ బాబా గారు, అప్పటికి ఆయన బాగా ఉన్నత స్థితిలో ఉండేవారు. ఆ అవధూత స్థాయిలో ఉంటూ మంచి పారం కంప తీసుకొని అది పచ్చి పచ్చిదే ఆ దునిలో వేస్తే అది ఏదో ఒక దానికి ఒక ఆయిల్ ఇది చేసి వెలిగినట్లు వెలుగుతూ ఉండేది. అది ఇక్కడ ఇప్పుడు ఉన్న స్వామి సమాధి సన్నిధిలో ఆ మహాత్ముల దగ్గరికి వెళ్తే మన మెంటల్లో ఉండేది కూడా, మన మెంటల్ ప్రాసెస్లో ఉండేది కూడా పేజీ మీద రాసిచ్చేవాడు. తర్వాత మనం ఏదైనా తీసుకుని వెళ్తే అందరు పెంచి రామభజన చేసేవాడు. తర్వాత ఆయన సంచి ఒక కొడవలి ఉండేది ఆయన వెంబడి. ఆ కొడవలిని తీసుకొని ఆ సంచిలో ఊర్లో ఉన్న అక్కడంతా ఆ పాత బుక్క ఏరియా ఏరియాలో ఉన్న ఆ ఏరియా అంతా నేను కూడా ఆయన వెంబడి ఫాలో అయ్యేవాడిని. అప్పుడు ఫాలో అయితే అవన్నీ తీసుకొచ్చి దున్నులు వేసేవాడు. ఒక్కోసారి దాంట్లో పాములు కూడా ఉండేవి, అవి కూడా క్యాబిన్ అయిపోతుంది దానిలో వస్తుంది అనేవాడు. అది పాము పక్కకు పోయేది, దున్ని మాత్రం వెలుగుతూ ఉండేది. ఇట్లాగా ఆ మహాత్మ సన్నిధి అట్లా ఉండేది. మాస్టర్ గారి ఫోటో చూపించాను ఆయనకి. మాస్టర్ గారి ఫోటో చూపిస్తే ఆయన ఏమన్నారో తెలుసా? ఏ అంకోమ దేకో బాబా హై, ఏ ఆంకోమ దేకో బాబా హై అంటే నేను మాస్టర్ని బా మాస్టర్ లాగా చూడలే, ఇక్కడ భరద్వాజ మాస్టర్ని చూడలేదు, ఆ రూపాన్ని బాబాలాగా చూస్తూ ఉన్నాను, ఈయన కూడా బాబా, ఆ రూపం బాబా రూపమే అన్నా అని చెప్పాడు. తర్వాత అట్లాగే మేము అప్పుడప్పుడు వెళ్తున్నప్పుడు డాక్టర్ చెన్నా ఇప్పుడు ఇప్పుడు ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయ్యారు, వారు కూడా మాస్టర్ గారి దగ్గరికి వచ్చి, సార్ నేను రోడ్లో ఉన్న రామచంద్ర మాలిక్ బాబా దగ్గరికి వెళ్ళొచ్చాను, నాకు ఆరు నెలలు తీవ్రమైన ధ్యానం జరిగింది అని చెప్పాడు. నేనున్నా ఆయన సన్నిధిలో. అట్లాగే గోవిందప్ప గారు వచ్చి కడపలో ఒక స్వామి ఉన్నాడు, కడప కడప స్వామి అని అంటూ ఆయన గురించి, అంటే మాస్టర్ గారు తన దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర అందరినీ తన యొక్క స్వరూపం మీదనే ప్రొజెక్ట్ చేయకుండా మహాత్ముల దగ్గరకు ప్రొజెక్ట్ చేస్తూ వాళ్ళ యొక్క సన్నిధిని అనుభవిస్తూ సాధనాపరంగా మనకి ఎట్లా జరగాలి ఈజీ ప్రాసెస్ చెప్పేవాడు అనమాట. కానీ ఇక్కడ మనం మోసపోకుండా ఉండాల్సిన పరిస్థితి ఏమంటే మనం మన మాస్టర్ని తప్పు మర్చిపోకూడదు. మన మాస్టర్ గారినే నమ్మాలి, బాబానే నమ్మాలి. వీళ్ళ నమ్ముతూ పోతుంటే వాళ్ళు అపారంగా మన మీద కృప చూపుతూ వస్తారు. అట్లాగే ఇట్లాగే ఎంఎస్సి పాస్ కాంతి కూడా పాస్ అయ్యే స్థాయికి తీసుకొచ్చి మాస్టర్ గారు చెప్తూ వచ్చారు. అవంటే ఇక్కడనే బాగా సాధన, ఈ ఊరు కొండలలోనే ఎక్కువ తిరగమనేవాడు, ఆ కొండలలోనే తిరుగుతూ ఉండేవాడిని నేను. అక్కడ ఒక కేరళ స్వామి ఉండేవాడు, అప్పుడు ఆయన దగ్గర కూడా వెళ్తూ వచ్చేవాడిని. తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ ఉద్యోగం వచ్చేటప్పుడు కూడా మాస్టర్ గారు చెప్పిన ప్రిన్సిపల్స్ ప్రకారం నడుస్తూనే ఉద్యోగం కూడా వచ్చింది. ఆ అది ఆ ఆర్డర్ తీసుకుపోయి మాస్టర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే నా దగ్గర డబ్బులు లేవు. అప్పుడు మా ఇంట్లో ఏదో చెప్పి యూనివర్సిటీలో పని ఉందని చెప్తూ చార్జెస్ తీసుకొని ఆయన దగ్గర పోతే ఆర్డర్ ఆయన పాదాల దగ్గర పెడితే ఆయన ఏమన్నాడు తెలుసా, గారెల గుట్టలో పడ్డావో అన్నాడు.
అంటే కమర్షియల్ ట్యాక్స్ అనేది నాకు తెలియదు, ఆ డిపార్ట్మెంట్ పేరు తెలియదు అప్పట్లో. గారాలగుట్టలో పడ్డావా అంటే అది రియల్గా నేను ఉద్యోగానికి వచ్చిన తర్వాత మాస్టర్ గారు ఒక కోకోనట్ ఇచ్చి ఆ కోకోనట్ కర్నూలు బాబా మందిరంలో ఆఫర్ చేసి జా జాయిన్ కా తర్వాత అక్కడ హారతులు జరగడం లేదు, నాలుగు హారతులు జరిగే విధంగా చూడు అని అని చెప్పాడు. అక్కడ అక్కడ పోయి కోకోనట్ ఆఫర్ చేసి పోయాను. అక్కడ పరిస్థితులు ఏం బాగలేవు అప్పుడు టెంపుల్లో. అక్కడ ఎట్లా ఇక్కడ నేను ఒక్కరిని ఎట్లా చేయాలా ఇక్కడ అంటూ ఉంటే నాకు మా డిపార్ట్మెంటల్ విఠల్ హరి, డాక్టర్ సుదర్శన్, ఆయన వైఫ్ అప్పుడు ఇంకా మ్యారేజ్ అయిందో లేదో అమ్మకు ఒక ఐదారు మంది దొరికారు. ఐకేష్ రామ్మోహన్, స్టీల్ రామ్మోహన్ వీళ్ళంతా. తర్వాత అక్కడ ఒక సాయి భక్త మండలి లాగా ఫ్రేమ్ చేసుకొని అక్కడ నాలుగు హారతులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఎంత ఇప్పుడు కర్నూలులో ఒక ఇరవై ఆరు టెంపుల్స్ పైన ఉన్నాయి కర్నూలు నందు. కానీ ఈ స్వామి దగ్గర భక్త మండలి ఉంది, ఒక జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వాళ్ళు మెంబర్స్గా ఉన్నారు. ఎన్నో కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఇప్పుడు ఆ స్వామి దగ్గర ఉన్నాయి. నిత్య నిత్య నా నాలుగు హారతులు జరుగుతున్నాయి, అట్లు ఉంటూ ఉన్నాయి. తర్వాత నేను మా అట్లాగే ఇట్లా కర్నూలులో వెళ్ళినప్పుడు కర్నూలులో కూడా నాకు చాలామంది మహాత్ములు చూడు స్వామి అని చెప్తూ అని ఇక్కడ ప్రేయర్ చేసుకుంటూ వచ్చాను. అప్పుడు నాకు ఖాన్ సాబ్ అని ఒక మహాత్ముని, ఎక్కువ దర్గాలు తిరుగుతూ ఉండేవాడు. ఖాన్ సాబ్ అని ఆయన సాక్షాత్ సాయినాథుడు లాగానే ఉండేవాడు, నీళ్ళు కళ్ళు ఉండేటివి. ఆయన దగ్గరికి పోతే సగం ఉర్దూ మాట్లాడేవాడు, సగం ఇది మాట్లాడేవాడు. ఏమాత్రం ఒక్కోసారి ఏ రోటీ గోస్ లేక అనేవాడు, ఒకసారి మజ్జిగ తాగు అనేవాడు. ఇట్లా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే తీవ్రమైన ప్రశాంతత. ఎంత ప్రశాంతత అంటే అది ఇండికేషన్ ఏమంటే ఆయన దగ్గర పోయొచ్చానంటే ఆ రోజు రాత్రి నా సంకల్పం లేకుండానే తీవ్రమైన సాధన జరిగేది. మరుసటి రోజు నేను పోలేకుంటే ఆ రోజు సాధన జరిగేది కాదు. అప్పుడు ఆయన దగ్గర పోయి ఏమాత్రం కొద్దిపాటికి ఈగతో నేను ఇస్తున్నాను అని అంటే అది కాలువ పరిస్థితి. ఇది బాబా ప్రసాదం స్వామి, ఇది నాది కాదు అని ఇస్తే అది తీసుకునేవాడు, నవ్వేవాడు, పక్క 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 నవ్వేవాడు. అంటే మన సాయినాథునికి ఏది ప్రసాదిస్తే అది వాళ్ళు మనకు వాళ్ళు మనకు ఈగోలెస్గానే ఇవ్వాలి. ఇది నీదే స్వామి, నాది కాదు, నేను సంపాదించి పెట్టినది కాదు అని అంటే వాళ్ళు చాలా చాలా ఆతృతగా తీసుకుంటాడు. అట్లాగే ఆ మహాత్ముని దగ్గరకు ఒక రోజు పోయాను నేను, వెళ్ళాను. ఆ రోజు నేను మూర్తని ఇద్దరం వెళ్ళాను. ఆ రోజు విపరీతమైన తన్మయంలో ఉన్నాడు ఆయన, అట్లే కళ్ళు మూసుకొని నడుస్తుండేవాడు. ఆయన దగ్గరకు పోతే పట్టపగులు పన్నెండు గంటలప్పుడు పోతే ఏ రాత్ హై దిన్ హై క్యా హై వో ఏ ఏ ధూప్ మే నరసింహమాయ అని ఆయన ఇట్లా సిగరెట్ తీసి మాకు పెట్టాడు. అంటే అది మాస్టర్ గారు లెటర్ రాశారు, సార్ ఇట్లా అన్నాడంట, అబ్బా అన్నాడు. ఏమంటే పరిపూర్ణమైన స్థితిలో వచ్చిన వాళ్ళకి ఈ చీకటి పగులు కనిపించదంట, రాత్రి కనిపించదంట, విపరీతమైన వెలుగులో ఉంటారట వాళ్ళు. ఆ ఆత్మస్వరూపం అదే ఏ రాత్ హై దిన్ హై క్యా హై వో ఏ ధూప్ మే నరసింహమాయ. నరసింహం అంటే ఎవరు కాదు, నృసింహ సరస్వతి. నృసింహ సరస్వతి విభూతి విభూతి ఇచ్చాడు. ఎంత తన్మయం అది నా అప్రయత్నంగానే. అట్లాగే రా అట్లాగే ఇంకా ఈయన చూసాం రామచంద్ర రామరెడ్డి తాత గారిని. రామరెడ్డి తాత గారి దగ్గర పోతే ఆయన మన హృదయంలో ఉండేదంతా చెప్తూ వచ్చేవాడు. ఎంతటి గొప్ప, అది ఎట్లా ఉండేదంటే చాలా స్పీడ్గా నడుస్తూ ఉండేవాడు. ఎంత స్పీడ్ అంటే మనం ఆయన కూడా మనం పోయేవాళ్ళం కాదు. ఆయన దగ్గరికి వెళ్ళి వస్తే ఆ విపరీతమైన ప్రశాంతత ఉండేది. ఆయన మన మాటలు, మన పొడి పొడి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటల్లో మన యొక్క విషయాలన్నీ తెలిసిపోయేటివి. ఒకసారి తాత నాకు ఏమన్నా చెప్పు తాత అని బాగా రిక్వెస్ట్ చేస్తే రారా పోదాం రారా అని పక్కన పోయి కూర్చోబెట్టుకొని, ఏం రా వాడు ఏదో ఏదో చెప్పు ఏదో చెప్పు అంటాడు, ఏం చెప్పాలా వాడికి అన్నీ బాగున్నాయి కదా అన్నాడు. అంటే తాత అంటే మన హృదయాలంతా నేను ఆ తాత ఇద్దరం కూర్చొని ఒక చోట కూర్చో పెద్ద పాము పోతుంది, తాత అట్లా పాము వెళ్తుందంటే కోళ్ళ తాగుతున్నాను అన్నాడు. తర్వాత వాళ్ళ వచ్చి నాతో మాటలు పెట్టాడు, ఏమన్నా ఇలా దేవుడికి ఇక్కడ కూడా వదలడం అని బా పోదాం ఇలా బాగా నా అడుగుతాను వాళ్ళందరూ తింటే మళ్ళీ నన్ను పిలుచుకుపోయాడు. అట్లా ఆ మహాత్ములతో ఎంత సన్నిధి అయిందంటే ఆయన రాత్రి పన్నెండప్పుడు కూడా వదలలేని స్థాయిలో ఆయన అమ్మడు తిరుగుతూ ఉండేవాడిని. అప్పుడు మాస్టర్ గారిని అడిగా నేను. మాస్టర్ గారు చెప్తే ఆయన చాలా సంపూర్ణమైన స్థితిలో ఉన్న మహాత్ముడు ఎవరు రామరెడ్డి తాతని అని చెప్పాడు. సార్ మీరు ఎలాగైనా వచ్చి చూడండి, వాళ్ళని కన్ఫర్మ్ చేయండి, మాకు తెలియదంటే ఒకసారి ఆయన మాస్టర్ గారు ఒక పది పదిహేను రోజులు ఇక్కడ కర్నూలులో ఉండాల్సిన విధంగా తటస్థపడింది. అప్పుడు రామరెడ్డి తాత గారు చూసి ఇంతటి స్థితిలో ఉన్న మహాత్ముడు లేరు, ఇప్పుడు ఈయన స్థితి సంపూర్ణమైన స్థితి అంటూ ఆ ఆంధ్ర అంతా గుంటూరు గుంటూరు అక్కడ వీళ్ళందరికీ తర్వాత దత్తక్షేత్రాలకు వెళ్తున్న ఆయన సాక్షాత్ దత్తుడని చెప్తూ వచ్చారు మాస్టర్ గారు. తర్వాత ఆ మహాత్ముని దగ్గర ఎట్లా సార్ మళ్ళా మీరేమో సాయినాథుందేమో వైభవంగా జరుగుతూ ఉంది, వీళ్ళందరూ సంపూర్ణ స్థితి అని చెప్తున్నారు తాతది. మా ఆయన కూడా ఆయన మన ఆయన పేరు పేరు ఖాన్ సాహెబ్ గారు ఖాన్ సాహెబ్ గారు అని చెప్తే, ఖాన్ సాహెబ్ అట్లా కాదు, ఈ ప్రపంచాన్నంత సృష్టికి ఆధారమైన ఆల్మైటీ అంటే ఒక స్థితి ఉంటుందట అన్ని మతాలకు సంబంధించి. ఆ యొక్క గాడ్కి కొంతమంది దైవాదేశం ఉంటుందట. ఆ దైవాదేశం ఉన్న వాళ్ళే ఇట్లా సాయినాథులాగా బయటికి ప్రస్తుతమై వాళ్ళు వీళ్ళందరినీ చూపిస్తూ వస్తారట. కనుక వాళ్ళలో వాళ్ళకి ఎట్లాంటిది ఇది ఉండదట, డిఫరెన్సియేషన్స్ ఏమి ఉండవట. కనుక ఆ కనుక వాళ్ళు పోయి నువ్వు పోయి వాళ్ళ దగ్గర సాయినాథుని ప్రేయర్ చేస్తే సాయినాథ్ సాయినాథులాగా మనకి మనకి వాళ్ళు మనకి రెస్పాండ్ అయ్యి వాళ్ళు మనకి ఆశీర్వాదం చేస్తారు అని చెప్తూ వచ్చేవాడు మాస్టర్ గారు. వాళ్ళిద్దరిని చూసి కూడా మాస్టర్ గారు అట్లాగే చేశారు. తర్వాత ఉద్యోగంలో చాలా ఇబ్బంది అయిపోయేది.